హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో మంచి రుచికరమైన టమాటో పప్పుని ఎలా చేయాలో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మన రోజు వంటకాల్లోని కనీసం వారానికి రెండు మూడు సార్లైనా ఈ టమాటో పప్పుని చేసుకుంటూ ఉంటాము. ఎంత హడావిడిలో ఉన్నా కూడా త్వరగా అయితే ఈ పప్పుని చేసుకొని కమ్మగా తినేయొచ్చు. ఇక బ్యాచిలర్స్కి వచ్చేసి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇలా ఒకసారి టమోటా పప్పు చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా పప్పును ఉడకబెట్టడం కోసం ఇలా ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా కడిగి తీసుకున్న కందిపప్పులోకి ఒక రెండు పెద్ద టమాటీలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే మూడు పచ్చిమిర్చిల్లి, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలానే కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్లను వేసుకోవాలి. ఇలా నేను చెప్పిన కొలతల్లోన మీరు కానీ పప్పు అనేది చేశారంటే పప్పులో నీళ్ళు అనేది ఎక్కువ అవ్వదు, అలా అని పప్పులో నీళ్లు తక్కువై మాడిపోవడం కూడా అవ్వదండి. ఇలా అన్నీ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించాలి. ఇలా ఒక నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు పప్పును ఉడికించిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. ఒక ఐదు నిమిషాలకి కుక్కర్ అనేది కాస్త చల్లగైన తర్వాత మూత తెరిచైతే చూపిస్తున్నాను. చూడండి, కరెక్ట్గా పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలానే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకొని పప్పు గుత్తుతో మెత్తగా మెదుపుకోవాలి. మీ దగ్గర పప్పు గుత్తు లేకుంటే గంటితోని అలా కదుపుతూ మెదిపారంటే మెత్తగా అయిపోతుంది. ఇక్కడ నేనైతే పప్పు గుత్తుతో మెదిపి చూపిస్తున్నాను. చూడండి, ఎంత చక్కగా పప్పు అనేది మెత్తగా మెదిగిపోయింది. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా ఒక పది నిమిషాల ముందు నీళ్ళల్లో నానబెట్టుకొని చింతపండు రసాన్ని తీసుకొని ఈ పప్పులో వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేయడం వల్ల పప్పుకు చాలా రుచి అనేది వస్తుంది.
అలానే చింతపండు వేయడం వల్ల పప్పు అనేది త్వరగా పాడైపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మనకి పప్పు అనేది గట్టిగా ఉండాలి అనుకుంటే నీళ్ళేమీ వేయవసరం లేదు. అదే కొంచెం పప్పు అనేది కొంచెం జారుడుగా ఉండాలి అనుకుంటే కొన్ని నీళ్ళను వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు అనేది పెట్టుకోవాలి. దానికోసం ఇలా స్టవ్ ఆన్ చేసి పాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తరువాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే ఒక నాలుగైదు వెల్లుల్లి దంచి వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎండుమిర్చిల్ని మధ్యలోకి చించి వేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఈ వెల్లుల్లి ఎండుమిర్చి కాస్త దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తరువాత కొంచెం కరివేపాకును వేసి ఇది కాస్త చిటపటలాడేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపు వేసేటప్పుడు ఇంగువ ఇష్టపడే వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే స్కిప్ చేశాను. పప్పు మొత్తాన్ని కూడా ఈ తాలింపులో వేసుకున్న తర్వాత మంట అనేది సిమ్లో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు పప్పును ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన మన tomato pappu అయితే రెడీ అయిపోతుంది. ఈ పప్పుకి తాలింపు పెట్టేటప్పుడే వాసన చాలా బాగుంటుందండి. అప్పుడే అన్నంలో వేడివేడిగా తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత కాస్త కొత్తిమీర అనేది వేసుకొని మరొకసారి మొత్తం బాగా కలుపుకున్నామంటే స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇంకా వేడివేడి అన్నంలో ఈ పప్పు అనేది కలుపుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుంది. దీనికి సైడ్గా ఏమైనా పాపడ్స్ అది ఉన్నాయంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇలా ఒకసారి tomato pappu అయితే ట్రై చేయండి. ఇలా చేసిన tomato pappu చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.